విశాఖ ట్రాన్స్పోర్ట్స్ సప్లయర్స్ ఏలియన్స్ వెల్ఫేర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లారీ సప్లయర్స్ అండ్ ఓనర్ సమస్యలపై ధర్నా చేపట్టారు తమ డిమాండ్లకు పరిష్కారం లేకపోవడంతో ఆందోళనకు దిగారు ఈ మేరకు గంగవరం పోర్టు సమీపంలో విరాంతా నినాదాలు చేశారు జేఏసీ చైర్మన్ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ డిమాండ్లకు పరిష్కారం లేనందువల్ల బంద్కు పిలుపునివ్వడం జరిగిందన్నారు బల్క్ మెటీరియల్స్ పై ఒక్క శాతం అమలు చేయాలి అని లోడింగ్ మరియు అన్లోడింగ్ ఛార్జీలు పూర్తిగా ఎత్తివేయాలి అని రిసీవ్డ్ ఛార్జెస్ కూడా పూర్తిగా ఎత్తివేయాలన్నదే తమ యొక్క ప్రధాన డిమాండ్లని తెలిపారు ఈ రంగంలో కేవలం విశాఖ జిల్లాలోని ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయని దీని మీద ఆధారపడి సుమారు ఐదు వేల మంది కార్మికులు ఉన్నారని తెలిపారు గత రెండేళ్లుగా తమ సమస్యలను అందరికీ తెలియజేయడం జరిగింది అని అన్నారు ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర గౌరవ అధ్యక్షులు దొరై రెడ్డి వైస్ చైర్మన్ లక్కీ భాస్కర్ కార్యదర్శి ప్రకాష్ జేఎస్సీ యాక్షన్ కమిటీ అధ్యక్షులు ఏడిద భార్గవ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు లారీ వానర్లు భవిష్యత్తు మా భవిష్యత్తు ముడిపడి ఉంది ఇందులో ఇందులో ఏంటంటే పూర్తిగా విశృద్ధంగా చెప్పవలసిన విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మోచర్ వాల్యూ అంటే తడివితో బొగ్గు లోడ్ చేస్తే దానికి వన్ పర్సెంట్ మార్జిన్ ఇవ్వాలి దానికి ఇక్కడ నుంచి వెయ్యి కిలోమీటర్లు వెళ్ళేటప్పటికి ఒక ఐదు వందల కేజీలకు షార్టేజ్ వస్తుంది వాటర్ లెవెల్లో చేయడం వల్ల దీనికి తీవ్రంగా నష్టపోతే లారీ ఓనర్ నష్టపోతున్నారు దీనికి ప్రత్యామ్నాయ ఇంపోర్టర్స్ కంపల్సరీగా వన్ పర్సెంట్ మార్జిన్స్ ఇస్తున్నారు కానీ ఇక్కడ ఎవరైతే టార్డర్స్ ఉన్నారో ఎవరైతే యంగ్ యూజర్స్ ఉన్నారో ఈ యొక్క స్టాక్ ని చెప్పి వన్ పర్సెంట్ మార్జిన్ కట్ చేయకుండా దాన్ని దాటిన తర్వాత కట్ చేయాలి వచ్చిన వన్ పర్సెంట్ అంటే ముప్పై టన్ లారీ మూడు వందల యాభై కేజీలు షార్టేజ్ ఇవ్వాలి యాభై కేజీలు దాటిస్తే ఈ మూడు వందల యాభై కేజీలు తెయకుండా మొత్తం నాలుగు వందల కేజీలు కట్ చేస్తారు అప్పుడు లారీ వనర్ కి ఎయిటీ పర్సెంట్ వెళ్ళేటప్పుడు అడ్వాన్స్ రూపంలో ఇస్తారు ఈ ట్వంటీ పర్సెంట్ లో ఈ షార్టేజ్ కట్ చేస్తారు ఈ లారీ వనరు ఈ మెటీరియల్ పూర్తి స్థాయిగా ఫ్రీగా సర్వీస్ చేసినట్టు అవుతుంది మిగిలిది దోపిడీ రూపంలో ఈ తీవ్రంగా లారీ వనర్ నష్టపోతున్నారు ఈ ఆలక దేశానికి రైతు ఇంపార్టెంట్ ఈ రోజు బోర్డర్ లో సైనిక ఎంత ఇంపార్టెంట్ ట్రాన్స్పోర్ట్ రంగంలో లారీ వనర్స్ అంత ఇంపార్టెంట్ వారు ఆశీస్ సాధన కోసం వారు భవిష్యత్తు భౌతర్యం కోసం మేము పోరాటం చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ లారీ వనర్ అసోసియేషన్ తరఫున ఆల్ ఇండియా మోటార్స్ కాంగ్రెస్ మాకు పిలిపించింది ఆల్ ఇండియా కాంగ్రెస్ మోటార్ సంఘంలో మా ఉత్తరాంధ్ర ట్రక్ అండ్ ట్రైలర్స్ అసోసియేషన్ అలాగే మా విడిఎల్ఎస్ ట్రక్ అండ్ ట్రైలర్స్ అసోసియేషన్ అలాగే ట్రైలర్స్ అసోసియేషన్ మూడు ఆల్ ఇండియా మోటార్ కాంగ్రెస్ లో మేము మధ్య ఉన్నాం వాళ్ళ ఆదేశాల మేరకు వాళ్ళ సూచనల ప్రకారం మేము పాల్గొంటున్నాం ఎందుకంటే భారతదేశంలో ఇంత అమూల్యమైన లోడింగ్ పాయింట్ ఎక్కడైనా ఉంది విశాఖపట్నం ఇందులోకి డైలీ మూడు వేల లారీలు ఇక్కడ లోడింగ్ అండ్ లోడింగ్ జరుగుతుంటది దీనికి లారీ వండర్ బతికించి ప్రభుత్వాలు పట్టించుకోవటం లేదు ఎటువంటి వెసులుబాటు లేవు కానీ ఆ వెసులుబాటు లేకపోయినా రవాణా రంగాన్ని కుంటు సాగుతో నడిపించుకుంటున్న లారీ వంటరు ఉన్నారు తెల్లం భార్య పుత్తులు తాళ్ళు తాగట్లో పెట్టి ఈ వ్యవస్థను నడిపిస్తున్నారు దానికి ప్రత్యామ్నాయగా లారీ వనరులకు ఎసులుబాటు ఉండాలి లారీ వనరులను ఒక నిర్వీర్యం అయితే మా బతుకులు పదివేల మందిని రోడ్డు మీద పడతాం కాబట్టి వాళ్ళు మేము కలిసి సమైక్యతగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం ఇది అంతం మాత్రమే ఆరంభం కాదు మా హక్కులు సాధించే వరకు మా పోరాటం సాగుతుంది జై విడిఎల్ఎస్ విశాఖ డిస్ట్రిక్ట్ జేఏసీ మొత్తం అన్ని సంఘాలతో మేము అవేకంగా ముందుకు సాగుతున్నాం ఈ బంద్ చేయటానికి ముఖ్యమైన కారణాలు ఉన్నాయి విశాఖ జిల్లాలో ఐదు వందల ట్రాన్స్పోర్ట్లు ఉన్నాయి దాదాపు ప్రత్యక్షంగా పరోక్షంగా పదిహేను వేల మంది దీని మీద జీవనం సాగిస్తున్నాము కాకపోతే గత కొంతకాలంగా మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి అది లూ లూజీ మెటీరియల్స్ మీద కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి దానిని మేము గత రెండేళ్లుగా పత్రికా ముఖంగా మీడియా ముఖంగా మీటింగ్లు పెట్టడం మళ్ళీ వాళ్ళకి మెయిల్ పంపించడం కొన్ని చేశాం కానీ ఇవాళ ఎవరైతే ట్రేడర్స్ ఉన్నారో ఎవరైతే ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో ఎవరైతే మాకు లోడింగ్ ఇచ్చే పార్టీలు ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు స్పందించలేదు దాని మీద విటిఎస్ఏ విశాఖ డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ మేము దీని మీద ఒక నిర్ణయం తీసుకుని ఇవాళ కూడా బంద్ చేస్తామని చెప్పేసి మేము మొన్న పిలుపునివ్వడం జరిగింది ప్రశ్న ముఖంగా పదిహేనవ తారీఖు లోపు మాకు ఉన్నాయి డిమాండ్స్ ఉన్నాయి అవి కొన్ని మీరు సాల్వ్ చేయండి అని చెప్పి చెప్పాం కానీ మాకు రాత్రి వరకు ఈ ట్రేడర్స్ కానీ పార్టీలు కానీ ఏ విధమైన మాకు మెసేజ్ లేకపోవటం వల్ల ఇవాళ మేము స్వచ్ఛందంగా మా ఐదు వందల లో మా లారీలను మేము స్వచ్ఛందంగా ఆపుకున్నాం మేము దీన్ని వాళ్ళు ఎప్పుడైతే వీటిని ఒప్పుకుంటారో అప్పుడు మేము దీన్ని విరమించుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం వీటిలో ముఖ్యమైన డిమాండ్స్ లోడింగ్ అన్లోడింగ్ ప్లస్ ఇది మన వన్ పర్సెంట్ మార్జిన్ అనేది బొగ్గులో ఇక్కడ తడి తడిమైటోరియా చెమ్మ తెప్పేస్తున్నారు మేము ఇక్కడి నుంచి ఆరు వందలు ఏడు వందల కిలోమీటర్లు బండి పంపిస్తున్నాం అక్కడికి వెళ్ళేటప్పటికి రెండు వందల కేజీలు మూడు వందల షార్ట్ టైమ్ అని చెప్పేసి మాకు డబ్బులు ఖర్చు చేయడం జరుగుతుంది దాని వల్ల మాకు చాలా ప్రాబ్లం ఉంది అలాగే బొమ్మస్థానంలో రుసుమని అని చెప్పేసి ఇక్కడ బండి లోడే బయటకు రాగానే మూడు వందలు కట్ చేస్తున్నారు మళ్ళీ మా రిసీవ్ తీసుకుని ట్రాన్స్పోర్ట్ పార్టీల దగ్గరికి వెళ్తే మళ్ళీ దానికి రెండు వందలు ఖర్చు చేస్తున్నారు ఈ విధంగా మమ్మల్ని రకరకాలుగా ఇబ్బంది పెడుతున్నారు దానివల్ల ఇక్కడ మనం విశాఖపట్నం రోజుకి రెండు వేల నుంచి మూడు వేల వెయిటింగ్స్ వచ్చాయి ఇవాళ ఇతర జిల్లాలు ఇతర రాష్ట్రాలకి బల్లి వెళ్లిపోవటం జరుగుతుంది దాని మీద మేము ఆల్రెడీ ఓనర్స్ అసోషన్కి ఇంటిమేషన్ చేసి పెద్దలకి తెలియజేసి మేము ఈ విశాఖ జిల్లాలో డిస్టిక్ గా అన్ని సంఘాలు కలిసి ఒక తాటి మీదకి వచ్చి మేము దీన్ని మనం సాధించుకోవాలనే ఉద్దేశంతో మనం ముందుకు వచ్చాము దీని మీద వాళ్ళు ఏ విధమైన నిర్ణయం తెలియజేస్తారో మేము చూస్తాము ఇప్పుడు అలాగే ఎక్కడ జరిగినాక తర్వాత ఆటో నగరు వైజాగ్ పోర్టు కూడా సి పోర్ట్ కూడా వెళ్ళటం జరుగుతుంది దీని మీద వాళ్ళు స్పందిస్తారా లేదా చూస్తాం